గురువుల్లేని వైద్య కళాశాలలు, సర్జరీ చేయలేని డాక్టర్లు. తెలంగాణలో ఇట్లుంది పరిస్థితి. ఇబ్బడి ముబ్బడిగా కొత్త medical కాలేజీలు, అడ్డగోలుగా ఎన్ఓసి ఎన్ఎంసి అనుమతులు, షెడ్లు, గోదాములు, తరగతులు, కొత్త కాలేజీలకు ప్రొఫెసర్లు దొరక్క అవస్థలు. ఇది చూడండి, ఇది medical కాలేజ్ అంటే ఇది. మంచిర్యాల గోదాములు నిర్వహిస్తున్న ప్రభుత్వ వైద్య కళాశాల. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని కుత్బుల్లాపూర్లో ఓ భవనం నిర్వహిస్తున్న ప్రభుత్వ వైద్య కళాశాల. ఎట్లున్నాయి చూడండి ప్రభుత్వ వైద్యశాలలు అంటే మనకి ప్రభుత్వ హాస్పిటల్సే కాదు, ప్రభుత్వ వైద్య కళాశాలలు కూడా ఇంత దారుణంగా ఉన్న పరిస్థితి మనకి ఇక్కడ కనపడుతుంది. ప్రైవేట్లో నకిలీ వేలి ముద్రలతో అధ్యాపకుల హాజరు, నైపుణ్యం లేకుండానే ఎంబీబీఎస్ పూర్తి, చిన్న సర్జరీ చేయాలన్నా పరేషాన్. ఎంబీబీఎస్లు పీజీ చేసిన వాళ్లకు వణుకుతున్న చేతులు, వైద్య విద్యలో కొరబడుతున్న నాణ్యత, నిరుద్యోగులుగా మారుతున్న వైద్యులు. దేశంలో వెయ్యి మందికి ఒక వైద్యుడు, తెలుగు రాష్ట్రాల్లో ఆరు వందల ఎనభై ఒక్క మందికి ఒక ఒక డాక్టర్. త్వరలో ఇంజనీరింగ్ మాదిరిగానే వైద్య విద్య మారిపోతుందన్న ఆందోళన. నిజంగానే ఇప్పటికి ఇంజనీరింగ్లో సంవత్సరానికి కొన్ని లక్షల మంది బయటకు వస్తున్నారు, కానీ దాంట్లో స్కిల్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒకళ్ళు ఇద్దరు కూడా ఉన్నట్లు స్కిల్ ఉన్నోళ్ళు. ఇప్పుడు ఇదే పరిస్థితి medical దాంట్లో కూడా రాబోతుందంట. ఆసిఫాబాద్ వైద్య కళాశాలలో పరిస్థితి ఘోరంగా తయారైంది. ఇక్కడ పనిచేసేందుకు అధ్యాపకులు రావటం లేదు. ఇరవై ఏడు మంది ప్రొఫెసర్ పోస్టులు మంజూరు కాగా ఇద్దరే ఉన్నారు. ముప్పై మంది అసోసియేట్ ప్రొఫెసర్లు కాగా ఒక్కరే పనిచేస్తున్నారు. అసోసియేట్ ప్రొఫెసర్లు యాభై ఎనిమిది మంది పోస్టులకు గాను యాభై నాలుగు ఖాళీ ఉన్నాయి. అమ్మాయిల వసతి గృహాన్ని మార్కెట్ కమిటీ కార్యాలయంలో, అబ్బాయిలకు పాత డిఆర్డిఓ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. అంటే మనకి medical హాస్పిటల్సే కాదు, గవర్నమెంట్ medical హాస్పిటల్సే కాదు, గవర్నమెంట్ medical కళాశాలలు కూడా ఇంత దారుణంగా ఉన్నాయంట. చెప్పే డాక్ టీచర్స్ లేరు వాళ్ళకి. మొత్తం ఎంబీబీఎస్ అయిపోతుంది కానీ ఏమన్నా చిన్న సర్జరీ చేయాలని చేతులు వణుకుతున్న పరిస్థితి అక్కడ కనపడుతుంది మనకి. ఇక వీళ్ళు బయటకు వస్తే మనకేం ట్రీట్మెంట్ చేస్తారు? ఇంజనీర్ డాక్టర్ చదువు అంటే గతంలో గొప్ప. ఇంజనీరింగ్ మెడిసిన్ చదువుతున్న విద్యార్థులు వారి తల్లిదండ్రులకు సమాజంలో గౌరవం ఉండేది. పలానా వాళ్ళ పిల్లలు ఇంజనీరింగ్ చదువుతున్నారు, మెడిసిన్ చదువుతున్నారు అంటే గొప్పగా చెప్పుకునేవారు. ఇంజనీరింగ్ పూర్తి చేసిన తర్వాత మంచి కొలువులు దొరికేవి. అలాంటి ఇంజనీరింగ్ విద్యలో క్రమంగా నాణ్యత తగ్గిపోయింది. ఫీజు రియంబర్స్మెంట్ కోసం ఇబ్బడి ముబ్బడిగా ఇంజనీరింగ్ కళాశాలలు పెట్టడంతో సాంకేతిక విద్యలో నాణ్యత కొరబడింది. బీటెక్ పూర్తి చేసిన విద్యార్థులు ప్రస్తుతం చిన్న చిన్న ఉద్యోగాలు, చివరికి డెలివరీ బాయ్స్గా, క్యాబ్ డ్రైవర్లుగా పనిచేస్తున్నారు. ఇది మాత్రం నూటికి నూరు శాతం నిజం. చాలామంది బీటెక్ చదివిన వాళ్ళు ఉద్యోగాలు లేక జొమాటో, స్విగ్గీల్లో, ర్యాపిడోల్లో క్యాబ్ డ్రైవర్లుగా పనిచేస్తున్నారు. డిగ్రీ చేసిన వాళ్ళకున్న ప్రి ప్రిఫరెన్స్, ప్రయారిటీ కూడా బీటెక్ చేసిన వాళ్ళకి లేకుండా పోతుంది. ఎందుకంటే ఇబ్బడి ముబ్బడిగా కాలేజీలు వచ్చాయి. నీది ఇంటర్ అయిపోయిందా, అయితే బీటెక్ మెడిసిన్, అయితే బీటెక్ లేకపోతే మెడిసిన్, ప్రతి ఒక్కళ్ళు బీటెక్ చేయాలనే పరిస్థితి కనపడింది అక్కడ. ఫలితంగా ఏమైంది మనకి?
నైపుణ్యం లేని వాళ్ళు వచ్చారు, ఉద్యోగాలు లేవు వాళ్ళకి. ఇదే పరిస్థితి ఇప్పుడు వైద్యంలో కూడా దాపరిస్తుంది. ఇదే పరిస్థితి వైద్యంలో దాపరిస్తే మాత్రం చాలా దారుణమైన పరిస్థితులు రాబోతాయి మనకి ఫ్యూచర్లో. ఎంబీబీఎస్ చేసిన వైద్యులు గర్భసంచి, ఉండూకం, హైడ్రోసిల్, హెర్నియా, ఫైల్స్ లాంటి వాటి వాటికి శస్త్రచికిత్సలు చేసేవారు. కానీ నేటితర ఎంబీబీఎస్ వైద్యులకు కత్తి పట్టాలంటే చేతులు వణుకుతున్నాయి. పీజీ చేసిన వారిది అదే పరిస్థితి. ఇదంతా అరాకొరా చదువుల ఫలితమే. ఈ పాపం ఎన్ఎంసీదేనని వైద్యులు ఆరోపిస్తున్నారు. భూపాలపల్లి వైద్య కళాశాలలో ఇరవై ఏడు మంది ప్రొఫెసర్లకు గాను తొమ్మిది మంది, ముప్పై మంది అసోసియేట్ ప్రొఫెసర్లకు గాను పదకొండు మంది, యాభై ఆరు మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లకు ముప్పై మంది ఉన్నారు. రెండో ఏడాది విద్యార్థులకు ల్యాబ్ లేదు. ఇక లైబ్రరీ పూర్తి స్థాయిలో పుస్తకాలు కూడా అందుబాటులో లేవు. వీళ్ళు బయటకు వస్తే మనకి ఏం చేస్తారు ట్రీట్మెంటు, ఏం వైద్యం చేస్తారండి? మన పరిస్థితి అరాకొర వసతులు వసతులు బోధన, బోధనేతర సిబ్బంది కొరత, నాణ్యత లేని చదువుతో పరీక్షలు పాస్ అయి కనీస పరిజ్ఞానం లేని పరిస్థితులు నెలకొంటున్నాయి. ఇంజనీరింగ్ కాలేజీల మాదిరిగానే ఇటీవల కాలంలో వైద్య విద్యా కళాశాలలు ఏర్పాటు చేస్తున్నారు. కొత్త కాలేజీలను ఇష్టరాజ్యంగా ఏర్పాటు చేస్తుండటంతో ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో జనాభా వైద్యుల నిష్పత్తి మించి డాక్టర్లు ఉన్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ మార్గదర్శకాల మేరకు ప్రతి వెయ్యి మందికి జనాభాకు ఒక వైద్యుడు ఉండాలి. తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఆరో ఆరు వందల ఎనభై ఒక్క మందికి ఒక వైద్యుడు ఉండటం విశేషం. ఇది మనం ఆనందపడాలా బాధపడాలా కూడా తెలియని పరిస్థితి. డాక్టర్లు ఎక్కువ అవుతున్నారని ఆనందపడాలా, ఆ ఎక్కువైతున్న డాక్టర్లకి ఏమీ రాదని బాధపడాలా మనం ఇక్కడ? ప్రభుత్వ medical కాలేజీల ఏర్పాటుపై చూపుతున్న శ్రద్ధ వాటిలో నాణ్యమైన విద్యను అందించడంపై మాత్రం చూపడం లేదు. ఫలితంగా ఆయా కళాశాలలో చదివిన వైద్యుల పరిస్థితి అగమ్యగోచరంగా మారుతుంది. రేకుల షెడ్లు, గోడౌన్లో medical కాలేజీలు నడుస్తున్నాయి. మృతదేహాలను కోయకుండా, విషయ పరిజ్ఞానం లేకుండా డాక్టర్లు అయిపోతున్నారు. ఎంబీబీఎస్ చదివినా సాదా శస్త్రచికిత్స చేయకుండా అయిపోతున్నారు. ప్రభుత్వ ప్రైవేట్ medical కళాశాలలో నిబంధనలకు తగ్గట్టుగా అధ్యాపకులు, మౌలిక సదుపాయాలు ఉండటం లేదు. అడ్డగోలుగా ఏర్పాటైన కాలేజీల్లో రోగులు, విద్యార్థులు ఉంటున్నారు తప్ప వారికి విద్యాబుద్ధులు నేర్పే గురువులు ఉండటం లేదు. పెద్ద సంఖ్యలో ఏర్పాటైన కాలేజీల కారణంగా వేల సంఖ్యలో మెడికోలు బయటకు వచ్చి నిరుద్యోగులుగా మారుతున్నారు. కొంతమందికి అవకాశాలు దక్కినా వేతనాలు మాత్రం అరాకొరాగానే ఉంటున్నాయి. నాణ్యమైన బోధన లేకుండా వైద్యంలో పట్టాలు పుచ్చుకొని వృత్తిలో అడుగుపెట్టే డాక్టర్లతో ప్రజల ప్రాణాలకు ముప్పే. రాబోయే దశాబ్ద కాలంలో మన రాష్ట్రంలో ఇంజనీర్ల కంటే డాక్టర్ల సంఖ్య ఎక్కువగా ఉన్నా ఆశ్చర్యపోనవసరం లేదు. అదంట బాబు, ఇంజనీర్ల కన్నా డాక్టర్లు ఎక్కువగా ఉన్నా మనం ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితులు రాబోతున్నాయంట. మరి వీళ్ళు కూడా ఎవరైతే ఇప్పుడు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ బయటకు వచ్చి పెద్ద స్కిల్ లేకుండా పట్టా తీసుకొని వస్తున్నారు, కానీ బీటెక్ పట్టా తీసుకొని స్కిల్ ఉండట్లా. దానివల్ల వాళ్ళకి ఏమవుతుంది, ఉద్యోగాలు రావట్లేదు. ఇదే పరిస్థితి మెడిసిన్లో కూడా ఏర్పడితే ఉద్యోగాలు రావటం పక్కన పెట్టండి, వాళ్ళు చేసే ట్రీట్మెంట్లకి మనం చస్తాం. మరి దీనిపైన ఎవరు చర్యలు తీసుకోవాలి? ఎందుకు ఇన్ని ఇన్ని కాలేజీలకి ఇష్టం వచ్చినట్టు పర్మిషన్లు ఇస్తున్నారు? ఎవరు ఎందుకు మాట్లాడట్లేదు వీటిపైన? దీనివల్ల మొత్తం వ్యవస్థే దెబ్బతింటుంది కదా. ఇప్పుడు ఇంజనీరింగ్ చేసిన వాడి కంటే ఖచ్చితంగా ఏదో కంపెనీలో జాబ్ చేయాలి. ఈ మెడిసిన్ చేసిన, ఎంబీబీఎస్ చేసినోడు ఎక్కడా మంచి ఉద్యోగం రాకపోతే వాడే చిన్న క్లినిక్ పెట్టుకుంటాడు, లేకపోతే బాగా డబ్బున్న బలిసినోడు అయితే వాడే ఒక హాస్పిటల్ పెట్టుకుంటాడు. అక్కడికి వచ్చే పేషెంట్ల పరిస్థితి ఏంటి? మనం ఇక్కడ చూసాం, యూట్యూబ్లో చూస్తూ ఆపరేషన్ చేస్తే అక్కడ పేషెంట్ చనిపోయారు. యూట్యూబ్లో చూస్తూ ట్రీట్మెంట్ చేస్తున్నారు వీళ్ళంతా. రేపు వీళ్ళంతా బీ మెడిసిన్ చేసి బయటకు వచ్చిన తర్వాత కూడా మనకి దొరికేది యూట్యూబ్ వైద్యం. ఏదైనా ఆపరేషన్ చేయాలన్నా సర్జరీ చేయాలన్నా యూట్యూబ్ చూసి చేస్తారు. ఇప్పటికే నన్ను అడిగితే మన వైద్య వ్యవస్థ పూర్తిగా నీరుగారిపోయింది. అరే పాత రోజుల్లో చిన్నప్పుడు హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ చేయి పట్టుకొని మనకేముందో చెప్పేసి, మనకేం రోగమో చెప్పేసేటోడు. ఈ రోజుల్లో డాక్టర్ ఎవడన్నా ఎవరికైనా డాక్టర్కి చేయి పట్టుకొని నాడి చూస్తాం వచ్చా అండి? ఒక్క డాక్టర్ కన్నా చేయి పట్టుకొని నాడి చూసి చెప్పడం ఒక్క డాక్టర్ కన్నా వచ్చా? స్టెథోస్కోప్ పెట్టి ఎవడన్నా చూస్తున్నాడా ఈ మధ్య? ఏమన్నా అంటాం మనం వెళ్ళటం ఆలస్యం, దగ్గ టెస్టులు రాసేసాయి, జలుబా టెస్టులు రాసేసాయి, జ్వరమా టెస్టులు రాసేసాయి, టెస్టులు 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 టెస్టులు. టెస్ట్ రిజల్ట్స్ చూసి చెప్తే నువ్వెందుకయ్యా, నేను కూడా చూసుకోగలుగుతాగా డాక్టర్ గారు. టెస్టుల్లో పైగా ఈ డయాగ్నోస్టిక్ సెంటర్ వాళ్ళు చక్కగా ఏదన్నా ప్రాబ్లం ఉంటే దాన్ని బోల్డ్ చేసి పెడతారు. ఇంకా అంతకాడికి నేనే చూసుకోవచ్చు. నువ్వు ఏదైనా సరే చిన్న సమస్య, జలుబు వచ్చినా దగ్గొచ్చినా జ్వరం వచ్చినా కాలు నొప్పో కన్ను నొప్పో మనకి ఏదొచ్చినా సరే హాస్పిటల్కి వెళ్ళామా టెస్ట్ చేయించుకొని రాపో, ఈ రిపోర్ట్ తీసుకొని రా, ఆ రిపోర్ట్ తీసుకొని రా. మళ్ళీ ఈ హాస్పిటల్లో వచ్చిన రిపోర్ట్ని వేరే డాక్టర్ చూడ్డు, అక్కడ మళ్ళీ టెస్టులు చేయించాలి. మరి ఆ మిషన్లో ఈ మిషన్లో తేడా ఉంటుందో తెలియదు, కానీ ఇక్కడ వచ్చిన రిపోర్ట్ని ఆడు చూడ్డు, ఆడు చూసే రిపోర్ట్ని ఈడు చూడ్డు. ఈడిచ్చే మందులు ఆడివుడు, ఆడిచ్చే మందులు ఈడివుడు. మరి ఒకే మెడిసిన్కి ఒకే జబ్బుకి ఇన్ని రకాల మెడిసిన్ మందులు ఎందుకుంటాయో తెలియదు. మళ్ళీ ల్యాబ్స్ పెద్ద దందా. ఇప్పుడు బ్లడ్ టెస్ట్ అంటే మనం కామన్గా చేయించే బ్లడ్ టెస్ట్ సిబిపి అంటే వన్ బ్లడ్ ఈ బ్లడ్ పిక్చర్ అని ఒక టెస్ట్ టెస్ట్ ఉంటుంది. ఇది లోకల్గా ఉండే ల్యాబ్కి వెళ్తే ఒక రేటు ఉంటుంది, విజయాలో ఒక రేటు ఉంటుంది, కేర్లో ఒక రేటు ఉంటుంది, లూసిడ్లో ఒక రేటు ఉంటుంది. మరి ఎందుకు ఇన్ని రేట్లు ఒక్కో దాంట్లో? అంటే వీడు చేసేది తప్ప వీడు చేసేది కరెక్టా? దీనిపైన అడిగేటోడు ఎవరు లేడు. ఇలా టీచర్లు లేకుండా ఇక్కడ సరిగ్గా వీళ్ళు స్కిల్స్ లేకుండా బయటకు వచ్చేస్తే రేపటి రోజున మనకి చిన్న ఏదైనా చిన్న సర్జరీ చేయాలన్నా కూడా వీళ్ళు యూట్యూబ్ చూసి చేస్తారు, మనల్ని చంపుతారు వీళ్ళు. అంతకుమించి ఏం ఉండదు. ఇప్పటికైనా మన ప్రభుత్వం దీనికి తగ్గట్టుగా అయితే టీచర్స్ని నియమించాలి. టీచర్స్ లేరా అంటే ఏం చేయాలి? ఇబ్బడి ముబ్బడిగా కాలేజీలకు పర్మిషన్లు ఇస్తాం ఆపాలి. లేకపోతే స్కిల్ లేని డాక్టర్లు అందరూ బయటకు వచ్చి రేపు ఆ పర్మిషన్ ఇచ్చిన మీకే ట్రీట్మెంట్ చేస్తారు, మీరే చస్తారు.